పదిహేను వేల సచివాలయాలు పది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఆర్పీ విలేజ్ క్లినిక్ నాలుగు పోర్టులు పది ఫిషింగ్ హార్బర్లు ఆరు ఫిషింగ్ బాండ్లు మూడు పారిశ్రామిక కారిడార్లు ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాలు ఇరవై లక్షల ఇళ్ల నిర్మాణం పదిహేను వేల కోట్లతో స్కూళ్లలు నాడు నేడు ఇంగ్లీష్ మీడియం ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్య ఉద్దానంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉద్దానంలో ఏడు వందల నలభై రెండు కోట్లతో రక్షణ కోట్ల పెట్టుబడుల సహకారం రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు పదహారు లక్షల ప్రైవేటు ఉద్యోగాల దృష్టి జిఏఎస్ లో పదమూడు లక్షల కోట్ల ఒప్పందాలు సంక్షేమ పథకాలు అదనం